Hello అందరికీ, welcome back to my channel. So ఇదొక చిన్న మినీ వ్లాగ్ అనమాట. నిన్నటిది. నిన్న అయోధ్య శ్రీరాముంది ప్రాణప్రతిష్ఠ ఉండే కదా. సో ఇంకా మనం అందరం దాని తరపున ఒక ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. లిటరల్లీ నిన్నైతే నాకు నిజంగా ఒక ఫెస్టివల్ లాగే అనిపించింది, పెద్ద పండగలాగా అనిపించింది. మేబీ ఒక పండగ రోజు కూడా మనం దేవుణ్ణి అంతగానం తలుచుకోమేమో, కానీ నిన్న మార్నింగ్ నుంచి మొత్తం నైట్ పడుకునే వరకు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి ఊరూరంతా మారుమోగిపోయింది.
జై శ్రీరామ్, జై హనుమాన్.
మా ఇంట్లో కూడా లిటరలీ
ఇటు చూడు రుద్రాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్,
జై హనుమాన్,
ఒక పండగ లాగా కాదు, పండగ కంటే పెద్ద పండగలాగా అనిపించింది నిన్న మొత్తం నాకు.
జై హనుమాన్.
అసలు టెంపుల్ ఎప్పటి నుంచి 500 ఇయర్స్ నుంచి ఆ టెంపుల్ కోసం ఫైట్ చేస్తుంటే అది మన టైంలో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి మన టైంలో ఓపెన్ అయిందంటే మనం ఎంత అదృష్టవంతులం అసలు. సో ఇంకా దాన్ని ఏ రేంజ్లో సెలబ్రేట్ చేసుకోవాలో మీరే చెప్పండి. సో నేనైతే మార్నింగ్ లేచి మామూలుగా సింపుల్గా ఒక ముగ్గు అయితే వేసిన, ఎందుకంటే ఎక్కువ హెవీగా వేసి కలర్స్ వేసి అట్లా వేస్తే మా పిల్లలు మొత్తం రచ్చ రచ్చ చేస్తారు, అందులోనే హోలీ ఆడుకొని ఇల్లు మొత్తం కలర్ కలర్ చేసేస్తారు. అందుకని చెప్పేసి సింపుల్గా వేసినుండే. ఇంకా తర్వాత పూజ చేసినుండే. పూజ అయిపోయినాక ఇంకా ఈవినింగ్ అయితే మన మోడీ తాత చెప్పిండు కదా 5 దీపాలు పెట్టాలని చెప్పేసి, 5 ఆర్ ఇంకా ఎన్ని ఎక్కువైనా మన ఇష్టం, అది ఏం ప్రాబ్లం లేదు, ఎన్నైనా పెట్టుకోవచ్చు. సో దానికోసం అని చెప్పేసి ఇట్లా ప్రిపేర్ చేస్తున్నా అనమాట. జగమంతా రామమయం అని చెప్పేసి సాంగ్ ఉంటుంది కదా, అది నిన్న నిజమైంది. ఊరూరంతా మొత్తం ఇండియా మొత్తం రామమయంతోనే మారుమోగింది నిన్నైతే. సో ఇంకా ఇట్లా సింపుల్గా దీపాలు తీసుకొచ్చి గుమ్మం ముందు పెట్టినుండే. సో నిన్న నైట్ అయితే గాలి ఫుల్ వస్తుంది, నేను ఇట్లా దీపాలు పెడతా ఉన్నా, గాలికి పోతా ఉన్నాయి, ఆరిపోతున్నాయి, మళ్ళీ పెడతా ఉన్నా. సో ఇట్లనే ఊరికే రిపీట్ అవుతూ ఉండే. సో ఫైనల్గా ఒక్కటి ఎవరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నా ఇది మాత్రం మనకి ఒక బిగ్ మెమొరబుల్ డే అనమాట, బిగ్ అచీవ్మెంట్ మన ఇండియన్స్ అందరికీ. సో ఇది లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అట్లా సెలబ్రేట్ చేసుకున్నారు. సో నేనైతే ఇట్లా ఒక వ్లాగ్ లాగా చేసి అప్లోడ్ చేసుకోవడం వల్ల నాకు కూడా ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది అనమాట.
జై హనుమాన్, జై రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సో ఇది వీడియో అయితే నచ్చినట్లయితే పక్కా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.